నాగోల్ డివిజన్ పరిధిలోని ఆనంద్ నగర్ చౌరస్తాలో ప్రొపరేటర్ మద్దిపాటి రవికుమార్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన హౌస్ ఆఫ్ కర్రీస్ సోమవారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద సరికొత్త రుచితో, శుచి శుభ్రతతో veg and non veg curries, chicken and mutton biryani meals అందుబాటు ధరలో లభిస్తాయని అన్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇలాంటి రుచికరమైన వంటకాలు ఎక్కడా లభించవని అన్నారు. క్యాటరింగ్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామని, త్వరలో స్విగ్గీ, జొమాటోలో కూడా మా సేవలు వినియోగించుకోవచ్చని తెలిపారు.
నమస్కారం అండి. మన ఆనందనగర్ చౌరస్తాలో మన కర్రీ పాయింట్ ఓపెన్ అయింది. హౌస్ ఆఫ్ కర్రీస్ మన ట్రెండ్ ఆపోజిట్లో ఉంటుంది. మనకు నాన్ వెజ్ అవైలబుల్ ఉంటుంది. So biryani or veg curries or catering చేస్తాం. 30-50 కిలో వరకు మేము క్యాటరింగ్ చేయగలుగుతాం. సో బిర్యానీ, వెజ్ బిర్యానీ ఐటమ్ మొత్తం చేయగలుగుతాం. ఇక్కడ విచ్చేయండి, మా టేస్ట్ చూడండి, చూసి మాకు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా క్వాలిటీ ఫుడ్ ఉంటుంది.
క్వాలిటీ ఉంటుంది, ఐటమ్ బాగుంటుంది అండి.
అందరికీ నమస్కారం. మన లొకేషన్ వచ్చేసి ఆనంద్ నగర్ చౌరస్తా దగ్గర trend opposite house of curry point ఇవాళ టుడే గ్రాండ్ ఓపెనింగ్ అయింది. మన దగ్గర veg, non veg all items ఉంటాయి. బిర్యానీ ఉంటుంది, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఉంటుంది, రోటీ ఉంటుంది, బగారా రైస్ ఉంటుంది, అన్ని ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. వచ్చేసి ఒకసారి టేస్ట్ చూడండి. ఇక్కడ మనం వచ్చేసి ఒకసారి టేస్ట్ చూడండి. ఆల్ ఐటమ్స్ ఉంటాయి, మంచిగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఆనంద్ నగర్లో మన ఇలాంటి టేస్ట్ ఎక్కడ లేదు. మంచిగా చాలా చాలా క్వాలిటీగా ఉంటాయి. ఆల్ ఐటమ్స్ అండర్టేకర్ క్యాటరింగ్ కూడా ఉంటుంది మన దగ్గర.
స్విగ్గీ, జొమాటో ఉందా?
స్విగ్గీ, జొమాటోలో కూడా త్వరలో పెడుతున్నాం. వచ్చి ఒకసారి టేస్ట్ చూడండి అందరూ.